అంటే మతాన్ని నేను కించపరచట్లేదు, మళ్ళీ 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 చూసుకోండి. అల్లాహు అక్బర్, సబ్కా మాలిక్ ఏకే, రాముడు, కృష్ణుడు, యేసయ్య అందరూ మనం మనం సృష్టించుకున్నది. చరిత్ర చరిత్ర నాశనం చేయడం అంటే మతం మార్చడం, మత మార్పిడి. ఏం ఈ రోజు చేయట్లేదు మత మార్పిడి? మీరు చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి. నేను మతం మార్చాల్సిన అవసరం ఏంటి? మతం మారాల్సిన అవసరం ఏంటి? మతం మనుషుల చేత క్రియేట్ చేయబడింది. కరోనా వచ్చేటప్పుడు ఏ మతం వచ్చి కాపాడలేదు కదా, ఏ దేవుడు వచ్చి కాపాడలేదు కదా. అంటే మతంలో మారిపోతే కరోనా తగ్గిపోతుందా చెప్పండి మామూలుగా? ఇస్లాంలో తక్కువ, కానీ ఈ క్రైస్తవ మతంలో మత మార్పులు విపరీతంగా ఉంటాయి. మా ఫ్రెండ్సే ఉన్నారు మా ఫ్రెండ్సే ఉన్నారు ఐదు వేలు మతం మార్చుకున్నందుకు తెచ్చుకున్నారు. మతం మారిపోయి ఐదు వేలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మా చుట్టాలు చాలా మంది ఉన్నారు. నేను సాక్ష్యాలు చూపించాలా, లేదంటే వాళ్ళు వచ్చి మాట్లాడించాలా మతం మార్చినందుకు? ఏ ఇప్పటికీ రోజు మాటలు కొట్టుకుని వస్తున్నారు కదా మతం మార్చుకోవడానికి. వాడు బాబు వెళ్ళిపోండ్రా అంటే మతం మార్చేస్తున్నానికి వస్తున్నారు కదా. అది
ఇస్లాంలో అయితే మత మార్పిడి కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ క్రైస్తవ్యంలో అయితే చాలా భయంకరంగా ఉంది మత మార్పిడి అని మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మతం మారితే ఐదు వేలు ఇస్తే మతం మారుతారని చెప్తూ ఉన్నాడు. ఇది ఎంత దారుణమైన మాట అండి. ఒక మతాన్ని ఎంత కించపరిచి మాట్లాడుతూ ఉన్నాడు. ఐదు వేలు ఇచ్చి మతం మారుస్తున్నారు, అలాగా మా ఫ్రెండ్స్లో ఎంతోమంది మారారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే మేమంతా ఐదు వేలు తీసుకొని మతం మారిన వాళ్ళం కాదే మరి. దయచేసి ఆలోచించండి. నేను ఒక మతాన్ని కించపరిచి మాట్లాడట్లేదు అని అంటూనే క్రైస్తవ్యాన్ని డబ్బులు తీసుకుని మతం మారుస్తున్నారు, ఇస్లాం కంటే క్రైస్తవ్యంలో ఉన్న వాళ్ళే మతాన్ని ఎక్కువగా మత మార్పిడి చేస్తూ ఉన్నారు, డబ్బులు ఇచ్చి మత మార్పిడి చేస్తూ ఉన్నారని చెప్పి మీరు మాట్లాడడం చాలా బాధాకరం. ఒక మతం పక్షాన నిలబడి ఇంకొక మతాన్ని కించపరుస్తూ మాట్లాడుతూ మరలా మీరే నేను మతాన్ని కించపరచును అని చెప్పి మాట్లాడడం, మీరు నిజంగా అన్ని మతాలను గౌరవించే వారైతే ఇక్కడ ఈ హిందుత్వంలో కూడా రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అలాగే కరుణాకర్ సుగ్నా ఉన్నాడు, అలాగే లలిత్ కుమార్ ఉన్నాడు. వీళ్ళంతా బైబుల్ను ఎంతో భయంకరంగా దూషించి మాట్లాడేవారు. మీరు నిజంగా అన్ని మతాల పక్షాన నిలబడి మాట్లాడే వ్యక్తి అయితే బైబుల్ను భూతు పుస్తకమని, యేసుక్రీస్తు ప్రభువారి ఉచ్చని గురించి మాట్లాడుతూ ఎంతో భయంకరంగా నీచంగా మరియమ్మ గురించి మాట్లాడుతూ ఉన్న హిందువుల్లో ఉన్న రాధా మనోహర్ దాస్, లేదంటే కరుణాకర్ సుగ్నా, లేదంటే లలిత్ కుమార్, హమారా ప్రసాద్ ఇలాంటి వారి గురించి మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? వారందరినీ ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడట్లేదు అని అంటే కేవలం మీరు ఒక హిందుత్వవాదిగా ఆ హిందూ మతం పక్షాన నిలబడి క్రైస్తవ్యాన్ని, ఇస్లాంను మీరు తక్కువ చేసి కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నారన్నది మీరు అర్థం చేసుకోవాలి. అన్ని మతాల పక్షాన నిలబడిన వాడిగా ఉన్నాను అన్నట్టుగానే మాట్లాడుతూ కేవలం క్రైస్తవ్యం పైన, ఇస్లాం పైన మీరు విషయాన్ని వెలగక్కుతూ ఉన్నారన్న విషయాన్ని ఆ సమాజం గ్రహించలేకపోతూ ఉన్నారు. చూడండి,
ఈ మయాన్లో చర్చిలు కట్టేశారు, కొలంబియాలో చర్చిలు చర్చిలు కట్టేశారు, అన్ని చర్చిలు కట్టేశారు, అన్ని దగ్గర అన్ని మొత్తం అంతా మొత్తం ఈ బెల్ట్ అంతా చర్చిలతో నిండిపోయింది. ఆ ఈ నాగరికత లేవు. అమెజాన్లో కూడా చర్చిలు కట్టేశారు. ఏం చేస్తాం అంటే మాకు గొప్ప మతం, మా మతం ఉండాలి, మా మతం ఉండాలి. రేపు అంటూ మా
అంతా ప్రపంచం అంతా చర్చిలు కట్టేశారు, చర్చిలు కట్టేశారు, చర్చి అమెజాన్ అడవుల్లో కూడా చర్చిలు కట్టేశారు. అంటే చర్చిలు ఎక్కువ కట్టేస్తున్నారని చెప్పి నీకు బాధ అవుతుందా? హిందుత్వం విస్తరించట్లేదు, క్రైస్తవ్యం ఒకటే విస్తరిస్తుందని చెప్పి బాధపడుతున్నావు ఏంది బ్రదర్? నాకు అర్థం కావట్లేదు. అంటే క్రైస్తవ్యం విస్తరిస్తుందనే బాధను నీ యొక్క హృదయంలో ఓర్చుకోలేక ఈ వీడియో చేసినట్టు అనిపిస్తూ ఉంది. ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది.
నేను మతాల గురించి చెప్పాను, ఏది తప్పు ఉందని, ఏ మతం గురించి తప్పు ఉందని జాగ్రత్తగా చూడండి. క్రైస్తవ మతం ఇదిగో ఈ బెత్లెహేము, ఈ పాలస్తీనా ఈ ప్రాంతంలో పుట్టింది క్రైస్తవ మతం. ఈ పక్కన ఉన్న సౌదీ అరేబియాలో ఇస్లాం మతం పుట్టింది. వెయ్యి సంవత్సరాల మతాలు ఇవన్నీ ఎన్ని దేశాలు నాశనం చేశాయి.
చూడండి, నేను ఏ మతాన్ని కించపరచట్లేదు అని మాట్లాడాడు కదా మొట్టమొదట. నేను ఏ మతాన్ని కించపరచట్లేదు అని మాట్లాడుతూనే బెత్లహేమ్లో, ఈ యొక్క సౌదీ అరేబియాలో ఈ యొక్క ఇస్లాము క్రైస్తవ్యం పుట్టింది. కేవలం ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన మతాలు ఇవి, ఎన్నో దేశాలను నాశనం చేశాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు హిస్టరీ, చరిత్ర చరిత్ర నేను టెన్త్ క్లాస్లో చదివానని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. టెన్త్ క్లాస్ వరకు మనకు కొంత మినిమం నాలెడ్జ్నే టెన్త్ క్లాస్ బుక్స్ వరకు ప్రొవైడ్ చేస్తారు. మీరు టెన్త్ క్లాస్లో ఉన్న హిస్టరీ వరకే, టెన్త్ క్లాస్లో ఉన్న చరిత్ర వరకే చెప్పగలుగుతూ ఉన్నారే కానీ ఇంకా పై స్థాయిలో ఉన్న చరిత్రను మీరు చెప్పలేకపోతూ ఉన్నారు. అయితే మీరు ఒక మతం పక్షాన నిలబడి ఇంకొక మతాన్ని కించపరుస్తూ మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడం అన్నది మంచిది కాదు అన్నది నా అభిప్రాయము. అంటే అది ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగింది మాత్రమే అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీకు క్రైస్తవ్యం గురించి కానీ ఇస్లాం గురించి కానీ పరిపూర్ణ అవగాహన లేదు అన్నది నా అభిప్రాయం. ఎందుకనంటే క్రైస్తవ్యమైన ఇస్లామైన నాలుగు వేల సంవత్సరాల క్రితము అబ్రహాము ద్వారా, అబ్రహాముకు కుమారులైన ఇస్సాకు, ఇస్మాయేలు ద్వారా, ఇస్సాకు ద్వారా యూదా మతం ఆవిర్భవించింది. యూదా మతంలో నుంచి వచ్చిందే క్రైస్తవ్యం. అయితే ఇస్మాయేలు ద్వారా మరి అబ్రహాము యొక్క సంతానమైన ఇస్మాయేలు ద్వారా స్థాపించబడిందే, ఉద్భవించిందే ఇస్లాం యొక్క మతము. అయితే దాదాపు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దానిని మీరు కేవలం వెయ్యి సంవత్సరాల చరిత్ర అని మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకంటే మీకు అక్కడే మీ యొక్క జ్ఞానం అన్నది తెలిసిపోతుంది. మీరు ప్రపంచాన్నంతా తిరుగుతూ ఉన్నారు కానీ ఆ హిస్టరీని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. బయట ఉన్న ప్రదేశాలు, కన్నులకు కనిపించే ప్రదేశాలు మాత్రమే మీరు చూడగలుగుతూ ఉన్నారు. అంటే మీరు దాని యొక్క డెప్త్, దాని యొక్క హిస్టరీని పరిశీలన చేయకోకుండా ఇలాగ మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయము. మీరు క్రైస్తవ్యము ఇస్లాము కేవలం వెయ్యి సంవత్సరాలు అంటూ ఉన్నారు కదా, అయితే ఇస్ వెయ్యి సంవత్సరాలు అన్న ఆలోచన మీకు ఎలా తట్టిందా అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టే రెండు వేల సంవత్సరాలు అవుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పటి నుంచే కదా క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని వ్రాయబడుతూ వచ్చింది. క్రీస్తు శకం రెండు వేల ఇరవై ఐదులో మనం జీవిస్తూ ఉన్నాం. అంటే క్రీస్తు క్రీస్తు ప్రభువారు జన్మ తర్వాతనే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రను మనం చూడగలుగుతూ ఉన్నాం. అంటే మీరు కేవలం వెయ్యి సంవత్సరాల చరిత్ర అది బెత్లెహేంలో ప్రారంభమైందని చెప్పి చెబుతూ ఉన్నారంటే ఇక్కడ మీ నాలెడ్జ్ అన్నది ఎంతవరకు ఉన్నదనేది మనము అర్థం చేసుకోవాలి. దయచేసి ఆలోచించండి. నేను మిమ్మల్ని కించపరచడానికి కాదు, కానీ కేవలం మీరు ఒక మతం పక్షాన నిలబడి ఇంకొక మతాన్ని తక్కువ చేసి కించపరుస్తూ మాట్లాడకూడదు అన్నది నా అభిప్రాయం. మతం పట్ల మీకు అవగాహన లేకపోతే మీరు దాని గురించి తెలుసుకుని దాని దాన్ని మాట్లాడడం అన్నది మంచిది. తెలుసుకోకుండా మతాన్ని కించపరుస్తూ మాట్లాడడం అన్నది మంచిది కాదనేది నా అభిప్రాయం. మాటలు అన్నది కేవలం మీరు ఒక మతం పక్షాన నిలబడి ఇంకొక మతాన్ని కించపరుస్తూ తక్కువ చేసి మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఇప్పటికైనా మీ హృదయాన్ని మార్చుకుంటారని చెప్పి ప్రేమతో ఈ వీడియో మీ దగ్గరికి తీసుకొని వస్తా ఉన్నాను. ఓకేనా? Thank you.